జలాశయాన్ని చూస్తానికి వచ్చాం. ఇక్కడ మనం న్యూస్ కవరేజ్ చేయడం కోసం వచ్చాం. ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు మెయిన్ మనం ఇది అసలు ఏంది, అసలు మీరు ఇక్కడ నచ్చిన పాయింట్ ఏంటి, మీకు ఏం నచ్చింది బాగా చెప్పగలరా? ఇక్కడ న్యూస్ కవరేజ్ చేశారు కదా మీరు, దీన్ని బట్టి మీకు ఎలా నచ్చింది, ఏం నచ్చింది?
ఇక్కడైతే చేపలు చాలా ఫేమస్ అంట. అవైతే చాలా ఇష్టము. కానీ ఈరోజు తినలేదు, తినాలని చూస్తున్నాను.
మరి ఒక ముక్క తినొచ్చుగా, ఒక పీసు.
ఇంకా మా సార్ ఆ టైం ఇవ్వలేదు మాకు తినడానికి. పోయే లోపల ఖచ్చితంగా తింటాం.
మరి ఇంకా ఏం నచ్చాయి మీకు ఇక్కడ?
ఈ వాటర్ ఫాల్స్ రావడం బాగా నచ్చింది.
వాటర్ ఫాల్స్, మీరు వాటర్ ఫాల్స్ ఎన్నిసార్లు చూశారు?
ఇది సెకండ్ టైమే చూసాం.
Second time.
మీరు?
ఓకే, నేను చాలాసార్లు చూసాను, ప్రతి ఇయర్స్. నాకు దాదాపు 15 సంవత్సరాలు ఇక్కడ 20 కాదు, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ చూస్తూనే ఉన్నా. అంటే సంథింగ్ నాకు 7 సంవత్సరాల నుంచి ఫ్యాన్ చూస్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్. ఎందుకంటే నేను చదివింది ఇక్కడనే, 1వ తరగతి నుంచి చదివింది ఇక్కడనే, 10వ తరగతి వరకు క్లోజ్ చేసింది ఇక్కడనే. కాబట్టి ఈ సెంటరే నాకు ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు మీద పూర్తిగా అవగాహన ఉంది. ఇక్కడ అనువను ప్రాజెక్టులో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని గేట్లు ఉన్నాయి, ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యం ఎంత, దాని నిలువ ఎంత, దాని టీఎంసీల గురించి, దాని యొక్క విభాగం జల విద్యుత్ గురించి, జల విద్యుత్తులో ఎంత సామర్థ్యం నీటిని వాడతారు, జల విద్యుత్ ఉత్పాదన అయిపోయిన తర్వాత ఎటెటు తీసుకెళ్తారని దానిపై మీద కూడా పూర్తి అవగాహన ఉంది. అది నాకు తెలిసిన నాగార్జున సాగర్ జలాశయం. మరి మీ అభిప్రాయం చెప్పండి.
నాకు తెలిసింది ఇక్కడ సాగర్ మాత టెంపుల్, ఒక శివాలయం టెంపుల్, ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్, ఇవి తప్పితే నాకేం తెలీదు. ఇప్పుడే చూస్తున్నాం కాబట్టి మరెన్నో చూసి మీకు నేను మళ్ళీ నా ఎక్స్పీరియన్స్ చెప్తాను.
అయితే గతంలో నేను చిన్నతనంలో ఉన్నప్పుడే ఇక్కడ చిన్న నాగార్జున సాగర్ జలాశయానికి అనుకో దగ్గరలో ఒక బ్రిడ్జి ఉండేదండి. ఆ బ్రిడ్జి వంతెన బ్రిడ్జి ఉండేది. ఆ బ్రిడ్జి నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఆ కూలిపోయిందని చెప్పుకునేవాళ్ళు. అది వాస్తవంగా అయితే నేనైతే చూడలేదు. నేను ఇక్కడ నాగార్జున సాగర్లో చదివినాను. సపోజ్ నాగార్జున సాగర్ కెనాల్స్ వెళ్ళినప్పుడు అక్కడ కనిపిస్తూనే ఉంటుంది ఆ బ్రిడ్జి, సగానికి కూలిన బ్రిడ్జి. ఆ బ్రిడ్జి నా చిన్నతనంలో కూలిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచిన తర్వాత, ఫస్ట్ టైం గెలిచిన తర్వాత నాగార్జున సాగర్ బ్రిడ్జి కట్టారు. ఆ తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు దాన్ని ఓపెన్ చేశారు. ఈ నేపథ్యంలో నాగార్జున సాగర్ జలాశయం నుంచి నీటి ప్రవాహం కొనసాగుతున్నప్పుడు ఇది బ్రిడ్జి కానించి తర్వాత ఆ బ్రిడ్జి కట్టారు. అయితే ఇదంతా మాత్రం ఇది చాలా చూస్తాను కూడా చాలా ఆనందంగా ఉంటుంది. యాత్రికులు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా సంతోషంగా చూస్తారు, చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ ఎవరు వచ్చినా కానీ ఇంకా ఎక్కువసేపు గడపాలనుకుంటారు కానీ ఎమ్మటే వెళ్ళిపోవాలని అయితే అనుకోరు. ఈ చుట్టుపక్కల కూడా మా తెలంగాణ ప్రాంతంలో అయితే 40 మంది కెమెరామెన్లు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ దగ్గర కెమెరా ఫోటోలు తీసుకొని ఫోటోకి 50, 100 తీసుకోరు. వాళ్ళ జ్ఞాపకాలను బంధించేస్తారు, కెమెరాలో బంధించి వాళ్ళ జ్ఞాపకాలను తీసుకుపోతుంటారు అన్నమాట. అట్లాంటి సందర్భాలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి యాత్రికులు. మీ అభిప్రాయం చెప్పండి.
ఇక్కడ అందరు గ్యాదర్ అవ్వాలంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి. ఆ స్పెషల్ ఈ సాగర్, నాగార్జున సాగర్ ఉందని అందరికీ తెలుసు. అలాగే ఇక్కడ మనం ప్రతి ఏది చూసినా ఏదో ఒక దానికి సంథింగ్ స్పెషల్, ప్రతి ఒక్క దానికి స్పెషల్ అనేది ఉంటుంది. అది మనం ఫీల్ అవ్వాలి, అది మాటల్లో చెప్పలేము.
అయితే ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ తెలుసుకోవాల్సింది, నాగార్జున సాగర్ జలాశయం నుంచి నీటి విడుదలైనప్పుడు ఈ సైడు తెలంగాణ రాష్ట్రం వైపు ఇటు పక్క వచ్చేసి ఒక టెంపుల్ ఉంటుంది, అటు పక్క వచ్చేసి ఒక టెంపుల్ ఉంటుంది. అయితే దీనికి ఒక విచిత్రం ఏంటంటే ప్రతి జలాశయం నీటి విడుదలైనప్పుడు ఈ టెంపుల్ మునిగిపోతే ఆ టెంపుల్ మునిగిపోతుంది, రెండు టెంపుల్ మునిగిపోతాయి. ఇదో పెద్ద సంచలనం వార్త అనమాట. ఎందుకంటే ఇటుపక్క ఈ టెంపుల్ వచ్చేసి మొత్తం మునిగిపోతే అటుపక్క ఆ టెంపుల్ మొత్తం నీటి మట్టం అయిపోయింది. అలాంటి సందర్భాలు ఈసారి మాత్రం నాగార్జున జలాశయంలో 26 కృష్ణగేట్లు ఎత్తారు, కానీ 5 అడుగుల మీద మాత్రమే ఎత్తారు. ఈ 5 అడుగుల ప్రవాహానికి మాత్రం నాగార్జున సాగర్లో ఏ టెంపుల్ మునిగిపోలేదు. ప్రజెంట్ టెంపుల్ దగ్గర కూడా ఆ మెట్ల దగ్గర కూడా వాటర్ రాలేదు అనేది మాత్రం ఈసారి స్పష్టంగా కనిపిస్తుంది. దీని
స్పెషల్గా నేను వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నా, కానీ ఆ ఛాన్స్ నాకు ఇవ్వలేదు ఇక్కడ వాళ్ళు.
అయితే ఇంకొక విషయం కూడా ఉందండి, నాగార్జున సాగర్ జలాశయం నీటి మట్టం వదిలినప్పుడు ఇంకొక విశేషం కూడా ఉంది. అయితే ఇటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ రెండు ఉమ్మడి రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో జనాలు ప్రవహిస్తారు. కానీ ఇక్కడ బ్రిడ్జి ఒకటి ఉంది. ఈ బ్రిడ్జి నుంచి కూడా నీటి ఈ బ్రిడ్జి దగ్గర నుంచి కూడా చూస్తానికి భారీ ఎత్తున యాత్రికులు వస్తారు. దీన్ని కంట్రోల్ చేయడానికి పోలీస్ శాఖ కూడా పటిష్టంగా బందోబస్తుగా ఉంటుంది. పోలీస్ శాఖ ఎంత చర్యలు చేపడుతుందంటే, అయితే ఇంకొక 2 రోజుల్లో ఆదివారం వస్తుంది. ఈ 2 రోజులు ఆదివారం నేపథ్యంలో భారీ ఎత్తున ఇటుపక్క తెలంగాణ హాలియా డిఎస్పీ కానీ ఇటుపక్క గురజాల డిఎస్పీ కానీ ఇద్దరు నేతృత్వంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేయడానికి సన్నాహాలు ఏర్పడుతున్నారు. ఎందుకంటే ఆదివారం సండే కాబట్టి అందరూ భారీ ఎత్తున హాజరవుతారు. భారీ ఎత్తున ఇటుపక్క యాత్రకు తెలంగాణ కానీ ఇటు రాష్ట్ర ఏపీ కానీ రెండు వైపుల కనుక భారీ ఎత్తున నాగార్జున సాగర్ జలాశయం నుంచి కొనసాగుతున్న నీటి వరదని చూస్తానికి వీక్షకులు అంటే యాత్రికులు భారీ సంఖ్యలో హాజరవుతారు. కాబట్టి వాళ్ళని ఎక్కడికక్కడికి ఆపడానికి, వాళ్ళు చూసి ప్రయాణం మళ్ళీ తిరిగి వాళ్ళ స్థావరాలకి, వాళ్ళ గృహ వాళ్ళ స్థావరాలకి వెళ్ళిపోవడానికి కానీ దీని అందరినీ ఎటువంటి ఇబ్బంది వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ జలాశయం వద్ద కానీ మన చుట్టుపక్కల ప్రహరీ కట్టారు. ఎవరిని కూడా లోపలికి ప్రవహిస్తున్న ఎవరిని కూడా లోపలికి ఎలో చేయట్లేదు. ఎందుకంటే దీనివల్ల ఏదైనా జరగడానికి జరిగే సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆదివారానికి కూడా ప్రత్యేకంగా ఆదివారం సెలవు దినం కాబట్టి ఆదివారం కూడా యాత్రికులు పెరిగే అవకాశాలు ఉన్నాయని అయితే బాగా స్పష్టంగా కనపడుతుంది. ఇటుపక్క తెలుగు రెండు రాష్ట్రాల నుంచి పోలీస్ శాఖ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారని అయితే స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టల్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.